ఓం శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీరామ్. మనం Ramayanam Kishkindha kaandaలో భాగంగా ముందు వీడియోలో ఏం తెలుసుకున్నామనేది ఒకసారి చెప్పుకొని ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దామండి. కిష్కింధ రాజ్యానికి వచ్చిన రామలక్ష్మణులను హనుమ ఒక సన్యాసి రూపంలో వెళ్ళి కలుసుకొని వాళ్ళు ఎవరు, ఎందుకొచ్చారు అనే విషయాలు తెలుసుకుని వారిని సుగ్రీవునికి పరిచయం చేశాడు. తర్వాత శ్రీరామునికి తన వృత్తాంతాన్ని చెప్పి వాలిని సంహరించడంలో రాముని యొక్క సాయం కోరాడు సుగ్రీవుడు. రామునికి వాలిని ఎదుర్కొనే శక్తి ఉందా అని తెలుసుకోవాలని కొన్ని పరీక్షలు పెట్టాడు సుగ్రీవుడు. రాముని శక్తిని చూసి రాముడిని శరణాగతి చేసిన సుగ్రీవుడికి రాముడు సాయం చేయగా వాలిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు సుగ్రీవుడు. అప్పుడు శ్రీరాముడు తన యొక్క రామబాణంతో వాలిని నేల కొరిగేలాగా వాలి గుండెల్లో బాణాన్ని దించాడు. అంతవరకు మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి. బాణం దెబ్బతిన్న వాలి శ్రీరాముణ్ణి కొన్ని అద్భుతమైన ప్రశ్నలు వేస్తాడు. వాటికి స్వామి చక్కని ధర్మమైన సమాధానాలను చెప్పారు. అవేంటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. అంతేకాకుండా భర్త యొక్క మరణం తెలుసుకుని అక్కడికొచ్చిన Vaali భార్య తార శ్రీరామచంద్రునితో ఏం మాట్లాడింది అనేది కూడా తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. రామబాణం తగిలి నేల కొరిగిన వాలి యొక్క ముందుకు రామలక్ష్మణులు వచ్చి నిలబడగా శ్రీరాముణ్ణి చూసిన వాలి ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఓ రామచంద్ర, నువ్వు ఈ బాణాన్ని నాపై ఎందుకు సంధించావు? నీకు నాకు అసలుకి సంబంధం ఏమిటి? నీకు నాకు ఏమైనా గొడవలున్నాయా? భూమి గొడవ ఉందా? లేకపోతే రాజ్యాల మధ్య గొడవ ఉందా? లేదా మరేమైనా సమస్య మన ఇద్దరి మధ్య ఉందా? అసలెందుకు నువ్వు నాపై బాణం వేశావు? నాకు యుద్ధము గొడవ ఏదన్నా ఉంటే అది సుగ్రీవునితో ఉంది, కానీ నీతో కాదు కదా. మా ఇద్దరి మధ్య నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు? లేదా పోనీ నువ్వు మృగాలను వేటాడడానికే వచ్చావు అని అనుకున్నా కూడా, ఒకవేళ జింకనైతే దాని చర్మ కోసం, ఏనుగునైతే దాని యొక్క దంతాల కోసం, పులినైతే దాని యొక్క గోళ్ల కోసం వేటాడవచ్చు. కానీ నేనేమో ఒక కోతిని. మరి కోతినైనా నన్ను ఎందుకోసం వేటాడావు నువ్వు? పోనీ నేను ఏవైనా యజ్ఞయాగాదుల్ని ఆపి ధ్వంసం చేస్తున్నానా? లేదా బ్రాహ్మణోత్మల్ని ఎవరినైనా హింసిస్తున్నానా? లేకపోతే ధర్మాత్మల్ని ఎవరినైనా హింసిస్తున్నానా? అది చెట్టు చాటును ఉండి నన్ను చంపావు కదా, ఇది నీకు ఏ విధమైన న్యాయం రామా అని వాలి శ్రీరాముణ్ణి నానా రకాలుగా ప్రశ్నించగా అప్పుడు మన యొక్క శ్రీరామచంద్రుడు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఏమయ్యా వాలి, నీకు ఈ విషయం కూడా తెలీదా? నువ్వు ఉంటున్న ఈ కిష్కింద కూడా మా ఇక్ష్వాకుకుల రాజ్యంలోనిదే కదా. ఈ భూమంతా కూడా మాదే. నువ్వు కూడా మా రాజ్య ప్రజల్లో ఒకడివే కదా. అందువల్ల నీపై మాకు హక్కు కానీ సంబంధం కానీ ఉండకుండా ఉంటుందా చెప్పు? నువ్వు విచక్షనున్నా సరే ఒక జంతువే కదా.
ఒక రాజుకు ఏ జంతువునైనా సరే వేటాడే హక్కు అనేది ఉంటుంది. అది ముందు నుంచే వేటాడాలి అనే నియమం ఏమీ లేదయ్యా. అంతేకాక నాకు శత్రువైన రావణుడి యొక్క మిత్రుడవు నువ్వు. నా మిత్రుడి అయిన సుగ్రీవునికి నువ్వు శత్రువ్వి. అంటే నా మిత్రుడి యొక్క శత్రువు కూడా నాకు శత్రువే కదా. ఆ విధంగానైనా కూడా నిన్ను చంపవచ్చు. ఇంకా అంతేకాకుండా నేనేమైనా పాపం చేశానా అని అంటున్నావే, నీ తమ్ముడు భార్యను నువ్వు బలవంతంగా తీసుకెళ్ళి నీ దగ్గరుంచుకున్నావు కదా, అది ఎలాంటి ధర్మం, ఎలాంటి న్యాయమో చెప్పయ్యా. ఎవరైనా సరే ఆడవారిని బాధిస్తే అలాంటి వారిని కారణం చెప్పకుండానే చంపేయవచ్చు అనేదే మన ధర్మం. అది కూడా తెలియదా నీకు? అంతేకాక ఎవరైనా తప్పు చేసి వారి తప్పు వారు తెలుసుకొని మనల్ని శరణాగతి వేడుకుంటే వారిని క్షమించడం ఒక రాజుగా మన కర్తవ్యం. దాన్ని నువ్వు విస్మరించి నిన్ను శరణు వేడినటువంటి సుగ్రీవుణ్ణి చంపేయాలి అని తిరుగుతూ ఉన్నావు కదా, ఇది ఎలాంటి న్యాయం, ఎలాంటి ధర్మమో చెప్పు అని రామచంద్రమూర్తి అడుగుతూ ఉంటే వాలికి తను చేసిన తప్పులు ఏంటో తనకు అర్థమయ్యాయి. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభువుకి నమస్కరించి, స్వామి, నేను చేసిన తప్పులేంటో నాకు అర్థమయ్యాయి. నేను చేసిన దానికి నాకు సరైందే ఈ శిక్ష. అయినా మీ చేతుల్లో మరణం పొందడం అనేది నా యొక్క అదృష్టం. నా యొక్క కుమారుడు అంగదుడు ఇతన్ని మీరు దాసునిగా స్వీకరించండి రామా అని వాలి శ్రీరామునితో చెప్పగా, శ్రీరామచంద్రుడు, నువ్వేమీ చింతించకు వాలి, నీకు నేను మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను అని రామచంద్రుడు వాలికి ముక్తిని ప్రసాదించారు. తర్వాత అంగదునితో, కుమారా, సుగ్రీవుడే ఇకపై నీకు తండ్రి. తను చెప్పింది విను. సీతమ్మ తల్లిని కనిపెట్టడంలో శ్రీరామచంద్ర ప్రభువుకి దాసత్వం అనేది చెయ్యి, ధర్మంగా నడుచుకోనాయన అని చెప్పి వాలి సుగ్రీవుణ్ణి చూసి, సుగ్రీవా, నన్ను క్షమించు, నీ పట్ల ఎంతో అపరాధం చేశాను. కుమారుడు అంగదుడు, అలాగే మీ వదినగారు తారా జాగ్రత్త అని తన కుమారుని యొక్క చెయ్యి సుగ్రీవునికి అందించి తన మెడలో ఉన్నటువంటి కాంచనమాల సుగ్రీవుని మెడలో వేసి వాలి తన యొక్క ప్రాణాలను వదిలి మోక్షాన్ని పొందారు. తన భర్తను సంహరించినటువంటి శ్రీరామచంద్రుణ్ణి చూసి తార ఈ విధంగా అంటోంది. స్వామి రామచంద్ర, నువ్వు ఉత్తమోత్తమమైన ధర్మాన్ని పాటించేవాడవయ్యా. ఇంద్రియాలను గెలిచినవాడవు. నీ కీర్తి అనేది క్షీణించనిది. భూదేవికి ఉన్నంత ఓర్పు గలవాడవు నువ్వు. యుక్తాయుక్త విచక్షణలు తెలిసినవాడవు. నువ్వు ఆజానుబాహుడవు మాత్రమే కాదు, ఎంతో అందమైన చక్కటి మెత్తని మనస్సు గలవాడవు. నీ రూపం యొక్క కాంతి అనేది చూసినప్పుడు అది మనుష్య రూపం కాదు, దేవతాకాంతి గల రూపము నీది. నువ్వు సాక్షాత్తు ఆ నారాయణుడివే. నువ్వు సరైందే చేస్తావు స్వామి అంటూ తార శ్రీరాముణ్ణి నానా రకాలుగా స్తుతిస్తూ ఉంది. నేను కూడా నా భర్తతో ఈ శరీరాన్ని వదిలేస్తాను స్వామి అంది.
ఏడుస్తూ ఉన్న తారను చూసినప్పుడు సుగ్రీవుడు ఎంతో దుఃఖించాడు. నా అన్న ఎప్పుడూ కూడా నన్ను కొట్టాడే కానీ ఏనాడు నన్ను చంపే ప్రయత్నం మాత్రం చేయలేదు. కానీ నేను మాత్రం నా అన్నను చంపేశాను. నాలాంటి దుర్మార్గుడైన తమ్ముడు ఎక్కడా ఉండడు. నాకు ఈ రాజ్యం వద్దు, అంగదుడినే రాజును చెయ్యండి. నేను ఆ ఋష్యమూక పర్వతం పైన కందమూలాలు తింటూ కాలం గడుపుతాను అంటూ సుగ్రీవుడు దుఃఖిస్తూ ఉండగా అది చూసిన శ్రీరామచంద్రుడు తన మిత్రుని యొక్క బాధను చూసి శ్రీరాముడు ఎంతో బాధపడ్డాడు. అంతటి సున్నితమైన హృదయం కలవాడు మన రాముడు. ఇక అందరూ కూడా సుగ్రీవుణ్ణి ఊరడించారు. అంగదునితో తండ్రి వాలికి అంత్యేష్టి సంస్కారాన్ని పూర్తి చేయించారు. తర్వాత రామలక్ష్మణులు పర్వత గుహయందు ఉండగా అక్కడకు హనుమ, జాంబవంతుడు, అలాగే సుగ్రీవుడు, ఇక మరికొందరు వానరవీరులు వచ్చారు. శ్రీరామునితో, రామ, ఇప్పుడు తాత ముత్తాతల నుండి వస్తున్న సాంప్రదాయం ప్రకారం వాలి వెళ్ళిపోవడం వలన ఇప్పుడు సుగ్రీవునికి పట్టాభిషేకం చేసి రాజును చేయాలి, అలాగే అంగదుణ్ణి యువరాజుగా చేయాలి. కనుక మీరు కూడా రాజ్యానికి వచ్చి ఈ పట్టాభిషేకంలో పాల్గొనమని కోరుకుంటూ ఉన్నాము రామచంద్ర అని అందరూ అడిగారు. అయితే నేను అరణ్యవాసంలో ఉండడం వలన రాజ్యం లోపలికి జనావాసాల్లోకి రాకూడదు, అందువల్ల మీరు చక్కగా పట్టాభిషేకాన్ని జరిపించుకోండి, నేను నా ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా మీకు ఉంటాయి, అంతా మంచి జరుగుతుంది అన్నాడు రాముడు. పట్టాభిషేకం అనేది అయిపోయింది. ఇక సీతమ్మను అన్వేషించడానికి వెళదామని సుగ్రీవుడు రామునితో చెప్పగా, ఇప్పుడు వద్దు, ఇది వర్షాకాలం, శీతాకాలం మొదలవలగానే మనం బయలుదేరుదాము. అంతేకాకుండా నీ భార్య ఎన్నో రోజుల తర్వాత నీ చెంతకు వచ్చింది కాబట్టి అప్పటి వరకు కూడా ఆమెతో నువ్వు సుఖాన్ని అనుభవించు, తర్వాత సీతాన్వేషణ అనేది మొదలు పెడదాము అని రామచంద్రుడు చెబితే సరేనని సుగ్రీవుడు వెళ్ళాడు. రాముడు ఎప్పుడూ కూడా ముందుగా ఇతరుల యొక్క సుఖం గురించే ఆలోచిస్తాడు అనేది ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. వర్షాకాలం 4 నెలలు కూడా పూర్తయిపోయాయి. శీతాకాలం 1వ నెల కూడా పూర్తవ వస్తుంది. అయినా కూడా సుగ్రీవుడు సీతాన్వేష విషయం గురించి మర్చిపోయి రాజ్యభోగాలతో రమిస్తూ ఉన్నాడు. తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం Kishkindha kaanda లాస్ట్ పార్ట్ నెక్స్ట్ రాబోతుంది కదా, అందులో మనం తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్. స్వస్తి.